దేవవ్రతుడి గొప్ప ప్రతిజ్ఞ. శంతను మహారాజుకి తన కొడుకు దేవవ్రతుడు గుర్తొచ్చి చాలా బాధగా ఉండేది. రోజూ గంగానది వైపు చూస్తూ నా కొడుకు ఎప్పుడు తిరిగి వస్తాడో అని ఎదురుచూసేవాడు.
కాంగ్రెస్‌ని తమిళ్‌లో ఏమంటారు?
ఒకరోజు గంగానది నుండి ఒక తేజస్సుతో కూడిన యువకుడు వచ్చాడు. అతనే దేవవ్రతుడు. అతను అన్ని విద్యలలో ఆరితేరిన గొప్ప యోధుడు అయ్యాడు.
తై.
తన కొడుకుని చూసి శంతనుడి ఆనందానికి అవధులు లేవు.
ఒక తై. భారతీయ కథై.
కొంతకాలం తర్వాత శంతనుడు మళ్లీ వేటకు వెళ్ళాడు. అక్కడ పడవ నడుపుతున్న సత్యవతి అనే అందమైన అమ్మాయిని చూశాడు.
ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఇదే.
ఆమెను చూసిన వెంటనే మళ్లీ ప్రేమలో పడిపోయాడు.
అవన్నీ చేసి దానిలో
శంతనుడు సత్యవతి తండ్రి దగ్గరికి వెళ్ళి, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. అందుకు ఆమె తండ్రి, మహారాజా, ఒక షరతు మీద ఒప్పుకుంటాను. నా కూతురికి పుట్టబోయే కొడుకే మీ తరువాత రాజు కావాలి అన్నాడు. ఆ మాట విన్న శంతనుడు చాలా బాధపడ్డాడు. దేవవ్రతుడు పెద్ద కొడుకు, రాజు, ఆ వ హాలంతా వా వేంటవాడు. ఆ హక్కును ఎలా తీసుకోగలడు? ప్రేమించిన సత్యవతిని పెళ్లి చేసుకోలేక, కొడుక్కి అన్యాయం చేయలేక రాజు మళ్లీ దిగులుగా ఉండిపోయాడు. తన తండ్రి ఎందుకంత విచారంగా ఉన్నాడో దేవవ్రతుడికి అర్థం కాలేదు. అతను మంత్రిని అడిగి అసలు విషయం తెలుసుకున్నాడు. తండ్రి సంతోషం కోసం ఏదైనా చేయాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే దేవవ్రతుడు సత్యవతి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నా తండ్రి తరపున నేను మాట ఇస్తున్నాను. మీ కూతురు సత్యవతికి పుట్టబోయే కొడుకే ఈ రాజ్యానికి రాజు అవుతాడు. నేను సింహాసనాన్ని ఎప్పటికీ తీసుకోను అని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు సత్యవతి తండ్రి, మరి నీకు పుట్టబోయే పిల్లలు సింహాసనం కోసం గొడవ చేస్తే అని అడిగాడు. ఆ మాటకు దేవవ్రతుడు ఒక భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. నేను నా జీవితంలో ఎప్పటికీ పెళ్లి చేసుకోను అని గట్టిగా చెప్పాడు.
ఆప్షన్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంది. కానీ డేట్ ఏమన్నా పెంచుకోవచ్చు రిజర్వేషన్ ప్రకారం.
ఇంత గొప్ప భయంకరమైన ప్రతిజ్ఞ చేసినందుకు దేవవ్రతుడికి భీష్ముడు అని పేరు వచ్చింది.
సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ లాస్ట్ డేట్.
తన కొడుకు చేసిన త్యాగానికి శంతనుడి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అతను సత్యవతిని పెళ్లి చేసుకుని భీష్ముడికి నీకు ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే మరణం వస్తుంది అని వరమిచ్చాడు.
చేయాలి కదా.
భీష్ముడు తన తండ్రికిచ్చిన మాట కోసం బతికినంతకాలం హస్తినాపుర సింహాసనాన్ని కాపాడాడు. కాని అతను చేసుకున్న ఆ గొప్ప ప్రతిజ్ఞే ముందు ముందు ఒక పెద్ద యుద్ధానికి కారణమైంది. ఆ కథ మనం తర్వాత తెలుసుకుందాం.